అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మరో గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా ఉద్యోగులకు భవిష్యనిధి సంస్థ EPFO మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులు దాచుకున్న పీఎఫ్ను వెనక్కి తీసుకునేటప్పుడు ఉన్న నిబంధనల్ని ఒక్కొక్కటిగా ఉపసంహరిస్తూ వస్తున్న సంస్థ ఇప్పుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పీఎఫ్ విత్డ్రా కోసం అమల్లో ఉన్న రెండు నిబంధనల్ని రద్దు చేసింది. దీంతో దేశంలోని 8 కోట్ల మంది ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుందని సంస్థ ఒక ప్రకటనలో వెల్లడించింది. EPFO తాజా నిర్ణయం ప్రకారం ఇకపై ఉద్యోగులు తమ పీఎఫ్ మొత్తాల్ని విత్డ్రా చేసుకునేటప్పుడు క్యాన్సిల్ చెక్కు సమర్పణతో పాటు మరో విషయంలోనూ వెసులుబాటు లభించింది. ఇకపై పీఎఫ్ విత్డ్రాకు క్యాన్సిల్ చెక్కు సమర్పించవలసిన అవసరం లేదని సంస్థ వెల్లడించింది. అలాగే పీఎఫ్ చందాదారుడు తమ బ్యాంకు ఖాతాను ధృవీకరించవలసిన అవసరం కూడా లేదని తేల్చి చెప్పేసింది. ఇప్పటి వరకు పీఎఫ్ కడుతున్న ఉద్యోగులు సంస్థ నుంచి తప్పుకున్నప్పుడు లేదా మధ్యలో లోన్ తీసుకున్నప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే తమ పీఎఫ్ ఖాతాలో లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్ చెక్కును సమర్పించాల్సి ఉంది. అలాగే బ్యాంక్ అకౌంట్ను కూడా వారు పనిచేసే సంస్థ ధృవీకరించవలసి ఉంటుంది. ఈ రెండిటిలోని ఒకటి లేకపోయినా ఈ మొత్తాలు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు EPFO ఈ రెండు రూల్స్ని తొలగించింది. దీంతో మరింత వేగంగా పీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చని తెలిపింది. Thank you for watching this video.